ఒక్కోసారి మనం కోపం వస్తే నువ్వు మనిషివా గొడ్డువా అంటాం. ఎందుకంటే మనిషికి గొడ్డుకి తేడా ఉంది. కోపం వచ్చినప్పుడు గొడ్లు వాటికి నచ్చినట్టు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాయి. కానీ మనిషి కోపంలో ఆలోచిస్తాడు, ఏది కరెక్టా ఏది తప్పా అని. అదే విచక్షణ అంటారు. ఆ విచక్షణ ఉంటే మనిషి అంటారు, లేకపోతే గొడ్డు అంటారు. ఇక్కడ హైదరాబాద్లో చైతన్యపురి దగ్గర ఒక అతను కారు మీద ఒక అతను కారు అక్కడ పార్క్ చేస్తే దాని వెనక వేరే ఆయన వచ్చి కారు పెట్టాడంట. మరి ఎట్లా జరిగిందో, ఆయన వల్లే జరిగిందో కానీ ఆ ముందు కారు మీద గీతలు పడినాయంట. దానికి అతనికి బాగా కోపం వచ్చేసి ఆయనతో గొడవకి దిగి గట్టిగా కొడితే ఆయన చనిపోయాడు, వేరే ఆయన. అంటే ఎంత విచక్షణ కోల్పోయి బిహేవ్ చేస్తున్నారు. అసలు కారుకి గీత పడిన దానికి చంపేయాలా? ఆయనకి ఏం కావాలి? ఆయన చనిపోవటం కావాలా, కారు బాగా అవటం కావాలా అన్న ఇంకిత కొంచెం ఆలోచన కూడా లేకుండా బిహేవ్ చేస్తున్నారు. అందుకే మనిషివా గొడ్డువా అనేది.